నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగ్రహం మనకి మే 14వ తారీఖున రాత్రి 11:20 మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. మే 14వ తారీఖు నుంచి కూడా అక్టోబర్ 18వ తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి 18వ తారీఖు అక్టోబర్ లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందన్నమాట. సో అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ 5వ తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే 2026 జూన్ 2వ తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక 2 రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట. సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అన్నమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అన్నమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్లో జరగవలసిన శుభ ఫలితాలకు అన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట. సో అలాంటి గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుందనే విశ్లేషణ నేను చేస్తాను. తులారాశి వాళ్ళకి, తులా లగ్నం వాళ్ళకి గురు గోచారము మిథున రాశిలోకి వీళ్ళకి భాగ్యస్థానంలో సంచారం జరగడం అన్నమాట. తులారాశి వాళ్ళకి గురువు తృతీయాధిపతి షష్టాధిపతి అయి భాగ్యస్థానంలో సంచారము. గత సంవత్సర కాలం నుంచి అష్టమ స్థానంలో సంచారం జరిగిన గురువు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు భాగ్యస్థానంలో సంచారం జరిగే గురువు వీళ్ళకి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇచ్చే పరిస్థితి మనకి గోచరిస్తుంది తులారాశి వాళ్ళకి, తులా లగ్నం వాళ్ళకి. భాగ్యస్థానం నుంచి లగ్నాన్ని చూడడము, పంచమాన్ని చూడడము వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే తృతీయ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి తోబుట్టువుల నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ సిస్టమ్ రావడము, వీళ్ళకి ఇదివరకు ఏవైనా హాబీస్ ఉండి దాన్ని ప్రొఫెషనల్ గా మార్చుకోవాలనుకుంటే గనక ఈ గురు గోచారం వల్ల వీళ్ళకి అవి కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ గా వస్తాయి. వీళ్ళ క్రియేటివిటీ స్కిల్స్ పెరుగుతాయి, వీళ్ళు మాట్లాడే మాటకి విలువ పెరుగుతుంది, సంఘంలో వీళ్ళకంటూ ఒక వాల్యూ పెరుగుతుంది. గత సంవత్సరంలో చేసిన ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక అవి రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఈ గురువు చాలా అన్ని విధాలుగా కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తారు. గురువుల యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళ పైన ఉంటాయి. ఎవరైనా గురువు కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక గురువు తారసపడే పరిస్థితి కూడా మనకి గోచరిస్తుంది. వాళ్ళ వల్ల వీళ్ళు కొద్దిగా కొత్త విషయాలు తెలుసుకోవడము, లేదా వీళ్ళే గురుస్థానంలో ఉండి కూడా వేరే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం అనేది కూడా మనకి గోచారంలో కనిపిస్తుంది. కాకపోతే అలా జరగడానికి తులారాశి కానీ తులా లగ్నం వాళ్ళు కానీ ఎవరైనా ఉండి గురు మహాదశ కానీ గురు అంతర్దశలో ఉన్నట్లయితే గనక ఈ గురు గోచారం కూడా ఇంకా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పిల్లల పెళ్లిళ్ళ విషయంలో కనుక ఇదివరకు తులారాశి వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉండి వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు అవ్వట్లేదు అని దిగులుగా ఉన్నట్లయితే కనుక ఈ గురు సంచారం వల్ల మీకు ఆ రిజల్ట్స్ కూడా ఫేవరబుల్ గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి పిల్లలకి సంబంధించి ఒక శుభకార్యాలకి గురువు హెల్ప్ చేస్తారు కాబట్టి ఆ విషయంలో కూడా మీకు మంచి రిజల్ట్స్ ఫేవరబుల్ గా ఉంటాయి. మీకు మీ పిల్లలకి తగిన వరుడు కానివ్వండి, వధువు కానివ్వండి మీకు దొరికే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. తులారాశి తులాలగ్నం వాళ్ళకి ఎవరికైనా పెళ్లి కూడా అవ్వలేదు అని అనుకుంటే వాళ్ళకు కూడా పెళ్లి జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి. అండ్ ఎవరైనా దూరదేశంకి వెళ్ళి అక్కడ హైయర్ స్టడీస్ కోసం వెళ్ళాలి, పిహెచ్డి చేయాలి, మాస్టర్స్ చేయాలి అనుకునే తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా మనకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మంచి యూనివర్సిటీస్లో కూడా వీళ్ళకి ప్రవేశం దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దాన్ని బెటర్గా మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీర్ఘకాలికంగా ఏవైనా హెల్త్ విషయంలో కనుక మీకు ఇబ్బందులు కలిగి ఒక ప్రాపర్ డాక్టర్స్ దగ్గర నుంచి మీకు సలహాలు రాలేదు అని అనుకుంటే కనుక ఈ గురు గోచారం వల్ల కూడా మీకు ఆ ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా వస్తాయి. అండ్ ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఆ అప్పు రిటర్న్ రావట్లేదు, ఆ డబ్బు మీకు రిటర్న్ రావట్లేదు, రుణాలలో ఉన్న వాళ్ళు, రుణం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక మంచి డైరెక్షన్ దొరికి మీకు తొందరగా రుణాలు కూడా క్లియర్ చేసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అప్పులు ఇచ్చిన వాళ్ళకి మీకు తిరిగి డబ్బులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ గురు గోచారము తులారాశి వాళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పి క్లియర్గా తెలుస్తుంది మనకి. ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళి అక్కడ గురువుకి 16 ప్రదక్షిణాలు చేసుకోవడము, ప్రతిరోజు కూడా మీకు వీలు కుదిరితే ప్రతిరోజు కూడా విజిట్ చేసినా బాగుంటుంది. పులిహోర చేసి పంచిపెట్టినా లేకపోతే లడ్డూస్ చేసి పంచిపెట్టినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎవరైనా లేని పిల్లలు ఎవరైనా అంటే ఆర్థికంగా వెనకబడి ఉన్న పిల్లలు ఎవరైనా ఉండి వాళ్ళు బాగా చదువుకుంటున్నారు అని అనుకున్న తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చదువు విషయంలో కొద్దిపాటిగా మీరు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని చదివించే ప్రయత్నమో లేకపోతే వాళ్ళకి చదువుకి సంబంధించిన పుస్తకాలు కొనించడమో ఇలాంటివి ఏదైనా చేసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.